నెల్లూరు నగరంలోని ఎన్టీఆర్ నగర్ చెరుకు తోట రైజింగ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. శనివారం వినాయక చవితి వేడుకలలో భాగంగా శుక్రవారం, శనివారం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించినట్టు నిర్వాహకులు తెలిపారు. ఆదివారం లడ్డూ వేలంపాట, నిమజ్జనం తదితర కార్యక్రమాలు ఉంటాయని నిర్వాహకులు ఈ సందర్భంగా పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఏ రామకృష్ణ, బి మధు, పెసల కిరణ్ కుమార్ రెడ్డి, వెంకట సతీష్, పదిరి మహేష్, వీరనాగేంద్ర, సామర్ల మహేష్, సుధీర్, ఊసా శ్రీనివాసులు, అనుదీప్, పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
కొని స్వామివారి అన్న ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. ఎన్టీఆర్ నగర్ మరియు చెరుకు తోట భక్త మహాశయులకు విజ్ఞప్తి. మన చెరుకు తోటలో వెలిసి ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి మండపం నందు గొప్ప అన్నదాన కార్యక్రమం మొదలైంది. కావున ప్రతి ఒక్కరూ Hello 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 N T R Nagar మరియు చెరుకు తోట భక్త మహాశయులకు విజ్ఞప్తి.
కావున భక్తులు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్వామివారి మండపం నందున అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి అన్నప్రసాదాన్ని
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు friends, hi hi friends, hi friends.
గంటి కూడా చూడు సతీ పైన పెద్దది.
Mahesh అండి, మహేష్ మన ఫేమస్ మహేష్, చెరుకు తోట మహేష్. అయింది. కావున మన ఎన్టీఆర్ నగర్ భక్తులు మరియు చెరుకు తోటలు ప్రతి ఒక్కరూ పై కార్యక్రమానికి విచ్చేసి వద్దంట నీతో చేస్తాను. మీరు వెళ్ళండి, మీరు కూడా వెళ్ళండి. అన్న చిన్న అన్న ఇట్రా అన్న.
శుభం కలగాల.
గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి చెరుకుతోట నందు గణేష్ ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మేము మా చెరుకుతోట యువతంతా భక్తి శ్రద్ధలతో గణనాథుని పూజించి ఆయన ఆశీర్వచనాలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం అలాగే మూ మూడు సార్లు స్వామివారికి అన్న వితరణ కార్యక్రమం చేయడం జరిగింది. సుమారు రెండు వేల ఐదు వందల మందికి పైగా ఈ మూడు రోజులు అన్న వితరణ కార్యక్రమం మా దాతలు మాకు సహకరించి మేము ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడం జరిగింది. అదేవిధంగా రేపు స్వామివారి నిమజ్జన కార్యక్రమం, అదేవిధంగా లడ్డు వేలంపాట కూడా చేయడం జరుగుతుంది. గతంలో లక్ష వెయ్యి రూపాయలకి స్వామివారి లడ్డు వేలం జరిగింది. ఈసారి దానికి రెండింతలు లడ్డు వేలం పాట స్వామిది జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ప్రతి ఒక్క భక్తులు స్వామివారి ఆశీర్వచనాలు తీసుకొని మా చెరుకుతోట భక్తులు కానీ నెల్లూరు ప్రజలు కానీ అందరూ సుభిక్షంగా ఉండాలని ఆ గణనాథుని గణనాథుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
నమస్కారం. ఎన్టీఆర్ నగర్ చెరుకు తోట నందు వెలసి ఉన్న శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరిగాయి. ఈరోజు తొమ్మిదో రోజు. ఇప్పటికీ మూడు అన్నదానాలు చాలా గొప్పగా జరిగాయి. ఉట్టి కార్యక్రమం దగ్గర నుంచి ఊరేగింపు వరకు ప్రతి సంవత్సరం చాలా గొప్పగా జరుగుతాయి. ఇక్కడ పై కార్యక్రమాలకి ప్రజలందరూ వీచేసి చాలా దిగ్విజయంగా పాల్గొంటున్నారు. ఇక్కడ మనకి లడ్డు వేలం పాట ఉంది రేపు. రేపు లడ్డు వేలం పాటలో కూడా అందరూ వేలంపాటికి విచ్చేసి వేలంపాటిని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. పై వేలంపాట పోయిన సంవత్సరం లక్ష లక్ష రెండు వేలు లక్ష రెండు వేలు జరిగింది. రాను వేలంపాట జరిగింది. ఈ సంవత్సరం అంతకు మించి రెండు లక్షల దాకా ఈ వేలంపాట ఇంకా అంతకు మించి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ గణనాథుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా డీజేతో అంగరంగ వైభవంగా ఇక్కడ ఊరేగింపు మహోత్సవం జరుగుతుంది. పై ఊరేగింపు మహోత్సవంలో ప్రజలందరూ విచ్చేసి పై మహోత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా ఎన్టీఆర్ నగర్ చెరుకు తోటలో ఉన్న రైజింగ్ యూత్ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై గణేష, జై జై గణేష, జై గణేష, జై జై గణేష, జై గణేష, జై జై గణేష, జై బోలో గణేష్ మహారాజ్ కే.
చెరుకుతోట గణేష్ మహారాజ్ కే జై గణేష, జై జై గణేష, జై గణేష, జై జై గణేష.
రే వినాయక, పిలువురు వినాయక.
ఓడు.
ఓకే, ఏ రారా మధు, రా.
చెరుకు.
వాడు వచ్చినట్టున్నాడు.